పదో తరగతి ఫలితాలు నేడు. మరొక అరగంటలో ఈ ఫలితాలు అయితే విడుదల కాబోతున్నాయి. పదవ తరగతి పరీక్షల ఫలితాలు ఈరోజు విడుదల కాబోతున్నాయి. ఈ ఫలితాలను విజయవాడలో ఉదయం పదకొండు గంటలకు విద్యా కమిషనర్ సురేష్ కుమార్ విడుదలైతే చేస్తారు. రాష్ట్ర వ్యాప్తంగా మూడు వేల నాలుగు వందల డెబ్బై మూడు కేంద్రాల్లో మార్చి పద్దెనిమిది నుంచి ముప్పై వరకు పదవ తరగతి పరీక్షలు జరిగాయి. మొత్తం ఆరు లక్షల యాభై నాలుగు వేల మంది పరీక్ష అయితే రుసుము చెల్లించగా ఆరు లక్షల ఇరవై మూడు వేల మంది హాజరయ్యారు. ఒక లక్ష రెండు వేల మంది ప్రైవేట్గా పరీక్షలు అయితే రాశారు. ఫలితాలను మనకి చూసుకున్నట్లయితే B S E results dot B S E A P dot G O V dot in అనే వెబ్సైట్ అయితే ఉంది. దీన్ని మీకు వీడియో డిస్క్రిప్షన్లో అయితే నేను ఇస్తానన్నమాట. సో పదకొండు తర్వాత నుంచి మనకి ఈ ఫలితాలు అయితే మీరు చెక్ చేసుకోవచ్చు. డిస్క్రిప్షన్లో నేనైతే ఈ వెబ్సైట్ లింక్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఫలితాలకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీకు వీడియో రూపంలో అందిస్తూ ఉంటాను.